రాష్ట్రంలోని దేవాలయాల పరిరక్షణకు త్వరలోనే చలో ద్రాక్షారామం కార్యక్రమాన్ని చేపట్టబోతున్నామని మాజీ మంత్రి వెల్లంపల్లి శ్రీనివాస్ తెలిపారు. సనాతన హిందూ ధర్మ పరిరక్షణే లక్ష్యంగా వైసీపీ కృషినందిస్తుందన్నారు. అభివృద్ధి సంక్షేమాలు వైసీపీతోనే సాధ్యమని, ఆ దిశగానే రాష్ట్రంలోని దేవాలయాలపై జరిగే దాడులను ఖండిస్తామంటున్న వెల్లంపల్లి శ్రీనివాస్తో NTR జిల్లా మా special correspondent Kumar Chand face to face.
రాష్ట్రంలో ఉన్నటువంటి దేవాలయాల్ని పరిరక్షించాలని కోరుతూ వైఎస్ఆర్సీపీ అయితే మాత్రం విజయవాడ నగరంలో భారీ ఎత్తున అయితే మాత్రం ఒక ధర్నా కార్యక్రమాన్ని చేపట్టిన పరిస్థితుంది. మనతో పాటు మాజీ మంత్రి వెల్లంపల్లి శ్రీనివాస్ ఉన్నారు. ఆయన అడిగి చేసిన ప్రయత్నం చేద్దాం. సార్, ఏంటి మీ మోటో ఏంటంటే ప్రస్తుతం ఇప్పుడు మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్నటువంటి దేవాలయాలన్నిటి మీద ధ్వంసం అవుతున్నాయి, అన్ని వాటిని కాపాడాలని మీరు అడుగుతున్నారు, డిమాండ్ చేస్తున్నారు, ఏంటి అసలు?
మేము చెప్పేది ఒకటే, ఈ కూటమి ప్రభుత్వం ఏర్పడ్డాక దేవాలయాల్లో విగ్రహాల మీద ధ్వంసాల కార్యక్రమం కానివ్వండి, ఇప్పుడు తిరుమల తిరుపతి దేవస్థానంలో గోవిందరాజ స్వామి టెంపుల్ చాలా పురాతనమైనది. ఆ దేవాలయం గోపురం మీదకి ఒక తాగుబోతు ఎక్కడంటే ఏ విధమైన పరిపాలన చేస్తున్నారు? ద్రాక్షారామంలో విగ్రహాన్ని ధ్వంసం చేశారంటే ఏ విధంగా మీరు పరిపాలన చేస్తున్నారు? చందనోత్సవానికి వచ్చిన భక్తులకి 6 చనిపోయారంటే ఏ విధంగా మీరు సౌకర్యాలు కల్పిస్తున్నారు? అదేవిధంగా ప్రసాదాల్లో సింహాచలంలో నత్తలు కనబడ్డాయని చెప్పని, అదేవిధంగా తిరుమల తిరుపతి దేవస్థానంలో ముక్కోట ఏకాదశికి జరిగిన భక్తులు చనిపోవడం కానివ్వండి, తిరుమల తిరుపతి దేవస్థానంలో వచ్చేటప్పటికి మద్యపానాలు అదేవిధంగా మాంసాహారాలు కనపడుతున్నాయంటే ఏ విధంగా మీరు పరిపాలన చేస్తారు? ఏ విధంగా హిందూ ధర్మాన్ని మీరు పరిరక్షిస్తారని చెప్పి నేను ప్రశ్నిస్తున్నాను. ఎందుకంటే మీరు సనాతన ధర్మం అని చెప్పారు, అనేక రకాలుగా హిందువులకు మేము మేలు చేస్తామని చెప్పిన వ్యక్తులు ఈ విధంగా దాడులు జరుగుతుంటే కనీసం ఏ ఒక్క వ్యక్తి అయినా మాట్లాడారా? ఏ ఒక్కరి మీద యాక్షన్ తీసుకున్నారా? ఏదైనా పరిరక్షణ చేశారా? అందుకనే హిందూ భక్తులందరూ కూడా ఈరోజు ఆవేదన చెందుతున్నారు. ఈ కూటమి ప్రభుత్వం హిందువులకి, హిందూ భక్తులకి, హిందూ దేవాలయాలకి భద్రత లేదనేది ఈరోజు సుస్పష్టంగా కనబడుతుంది.
సార్, అయితే గతంలో మంత్రిగా ఉన్నారు మీరు, చాలా వరకు అంటే వెస్ట్కి సంబంధించిన అభివృద్ధి కార్యక్రమాలు అన్నీ కూడా బాగా చేసిన పరిస్థితి. మరి ఎందుకని అంటే ఈ ఇటీవల కాలంలో కొంచెం యాక్టివ్గా లేరు, వెల్లంపల్లి శ్రీనివాస్ కొంచెం స్లో అయ్యారని చెప్పి ఒక కామెంట్స్ బయట ఉన్నాయి, వాటిని మీరు ఎలా చెప్తారు?
మీరు ఇప్పుడు చూడట్లేదేమో, ప్రతిరోజు కూడా ఓడినా గెలిచినా ప్రజలతోనే ఉంటాం, ఓడినా గెలిచినా ప్రజల తరపున పోరాటం చేస్తాం. గెలిచినప్పుడు పని చేస్తాం, ఓడిపోయినప్పుడు పోరాటాలు చేస్తాం. దాంట్లో ఎటువంటి డౌట్ లేదు. ఏదైనా సరే ఏ తప్పునైనా ప్రశ్నిస్తాను, ఏ తప్పు జరిగినా కూడా రోడ్డు మీదకి వస్తాం, ఎదిరిస్తాం, ప్రభుత్వాన్ని ఎండగడతాం మేమందరం కూడా.
చలో ద్రాక్షారామం కార్యక్రమానికి ఎట్లా సిద్ధం చేయబోతున్నారు?
మల్లాది విష్ణు గారు అన్ని హిందూ సంఘాలతో కలుపుకొని ఈ యొక్క కార్యక్రమాన్ని ఏదైతే అక్కడ జరిగిన అపచారాన్ని రాష్ట్ర వ్యాప్తంగా దేశవ్యాప్తంగా ఉన్న హిందువులందరికీ కూడా తెలియజేసి తప్పకుండా జరిగిన తప్పుని పునరావృతం కాకుండా చూడాలనేది మా యొక్క ఆలోచన కూడా.
ఇది ఏదైతే దేవాలయాలకు సంబంధించి అయితే మాత్రం పూర్తి స్థాయిలో అంటే చలో ద్రాక్షారామం కార్యక్రమం అయితే చేపట్టబోతున్నామని, దీనికి సంబంధించి పూర్తి స్థాయిలో అయితే మాత్రం అందరినీ కూడా హిందువులందరినీ కూడా కలుపుకుని వెళ్తా ఉన్నా. అదేవిధంగా పార్టీకి సంబంధించి ఒక స్టాండ్ అయితే తీసుకోబోతున్నాం అని చెప్తున్నారు. అదేవిధంగా ఏదైతే ఇప్పటి వరకు ఉన్నటువంటి దేవాలయాలకు సంబంధించిన ఇబ్బందులు ఏవైతే ఉన్నాయో అంటే ఏదైతే ధ్వంసం అయినాయి, అదేవిధంగా పురుగులు కనిపించిన అటువంటి వాటన్నిటిని కూడా ప్రజల్లో తీసుకువెళ్ళి మొత్తం అంతా కూడా ప్రజలను అయితే జాగరూకులను చేస్తామని చెప్తున్నారు. Camera person Vishwanath, Kumar Chand, YK news, Vijayawada నుంచి.
Please subscribe to YKTV Network.
Please subscribe to YKTV.
Please watch YK News.
Don't forget to subscribe YK News Channel.